మంత్రి సుభాష్ను విమర్శించే స్థాయి వైసీపీలో ఉన్న శెట్టిబలిజ నాయకులకు లేదని శెట్టిబలిజ నాయకులు వాసంశెట్టి శ్రీనివాస్, విత్తనాల జయభార్గవ్ హెచ్చరించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కొంకాపల్లి సత్తమ్మ తల్లి ఆలయం వద్ద విలేకరుల సమావేశంలో సుభాష్ అభిమానులు, శెట్టిబలిజ నాయకులు మాట్లాడుతూ కోనసీమలో జరిగిన అల్లర్ల సమయంలో శెట్టిబలిజను ఇబ్బందులకు గురి చేస్తున్నప్పుడు ఈ నాయకులంతా ఏమైపోయారని ప్రశ్నించారు. అలాగే వైసీపీ పార్టీ టికెట్ ఇవ్వకుండా జగన్ నా కులాన్ని బొచ్చుతో సమానంగా చూశారని పితాని బాలకృష్ణ అదే పార్టీని వదిలి జనసేనలోకి వెళ్లినా మీరు అక్కడ కూడా టికెట్ రాకపోవడంతో మళ్లీ వైసీపీలో కొనసాగుతూ కులాన్ని బొచ్చుతో సమానంగా చూసినా మళ్లీ అదే పార్టీలో చేరి శెట్టిబలిజలకు అండగా నిలిచిన మంత్రి సుభాష్ పై మాట్లాడే స్థాయి నీకు లేదన్నారు. మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, చిర్ల జగ్గిరెడ్డి, పిల్లి సూర్యప్రకాష్లు సుభాష్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం అంటే మీ నాయకుని మెప్పు కోసం మీ స్థాయిని దిగజార్చుకోవడమేనన్నారు. మంత్రి సుభాష్ పై నోరు జారితే సహించేది లేదని శెట్టిబలిజ నేతలు తీవ్రంగా ఖండించారు. ఇకనైనా మీడియా ముందు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. ఈ సమావేశంలో శెట్టిబలిజ నాయకులు, ఆయన అభిమానులు వరసాల శ్రీనివాస్, మట్టపర్తి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈరోజు సమావేశం ముఖ్య కారణం ఏంటంటే ఇవాళ క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం అండి. అయితే దీంట్లో నిన్న జగ్గిరెడ్డి గారు సుభాష్ గారిని విమర్శిస్తూ కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఫ్లెక్సీలో మీ ఫోటో లేదని బాధపడుతున్నారా అనేసి, అసలు జనం గుండెల్లో ఉన్న ఆయనకి ఈ ఫ్లెక్సీలతో సంబంధం లేదనేసి ఈ విధంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున మీకు చెడుబల్లి మీద చాలా అమితమైన ప్రేమ రావడం జరిగింది. కానీ గతంలో మీ హయాంలో మా ఆడపడుచుని, మీ పార్టీలో ఉన్నటువంటి మా ఆడపడుచుని చాలా విధాలుగా మీరు ఇబ్బంది పెట్టడం జరిగింది. దాన్ని ఇంకా ఎవరు మర్చిపోలేదని తెలియజేస్తున్నాం. గతంలో మా పెద్ద నాయకుడిని మీ కొత్తపేట నుంచి తీసుకెళ్ళి రావులపాలెం జడ్పీటీసీగా చేయించి అతను కూడా తీవ్రంగా లాస్ చేసి ఓడిపించారు. అది కూడా మా జాతి ఇంకా మర్చిపోలేదు. మీ హయాంలో స్థానిక సంస్థల ఎలక్షన్లో పది ఎంపీటీసీలు మేము గెలిస్తే, మా మా జాతి గెలిస్తే అవి కూడా మీరు ఎంపీపీ మాకివ్వకుండా వేరే వాళ్ళకి కట్టబెట్టారు. మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిన మీరు మా జాతికి అసలు ఏం చేశారు? చెట్టు బదిలీ చేసామంటున్నారు కదా, మూడు సార్లు ఏం చేశారనేసి మేము సభాముఖంగా ప్రశ్నించడం జరుగుతుంది మిమ్మల్ని. అలాగే మంత్రి వేణు గారు నిన్న మాట్లాడుతూ చెప్తున్నారు, మీరు అసలు ఒక ఒక ప్రముఖమైన సభలో వైవి సుబ్బారెడ్డి గారి కాళ్ళ మీద పడ్డారు. ఆ రోజే మన మన జాతిపురం మీరు చాలా మట్టుకి తీశారని చెప్పాలి. తర్వాత మీరు ఈ జీవో మీ హయాంలోనే వచ్చింది. మీరు మీరు వెనుకబడిన తరగతి మంత్రిగా ఉన్నారు అప్పుడు. ఆ టైంలో కూడా మీరు ఈ మెమో వచ్చిందని హోల్డ్ చేసామని చెప్పారు తప్ప పూర్తిగా క్యాన్సిల్ చేయలేకపోయారు.
అని బొండంబాబు హోటల్ దగ్గర
ఇది కూడా చాలా అసంతృప్తికరమైన విషయమే చెప్పాలండి మీ విషయంలో.
కరుణాకర్ బ్యాంకులో.
పిల్లి సూర్యప్రకాష్ గారు ఆయన సుభాష్ గారు వాళ్ళ తల్లి ఇంకా వైసీపీలో కౌన్సిలర్గా కొనసాగుతూ ఉన్నారు. కానీ ఆయన ఆవిడ రిజైన్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. మీరు తెలుసుకోవాలనేసి మా చిన్న మనవి ప్రకాష్ గారికి. అమలాపురం పట్టణాధ్యక్షులు, వైసీపీ పట్టణాధ్యక్షులు నేను మాట్లాడుతూ మీ స్థాయి ఎంత అని సుభాష్ గారిని అడుగుతున్నారు జగ్గిరెడ్డి గారితో పోలుస్తూ. అసలు మీ స్థాయి ఎంత అనేసి మేము అడుగుతున్నాం. సుభాష్ గారి జోలికి, సుభాష్ గారి గురించి మాట్లాడడానికి మీ స్థాయి ఎంత అసలు?
మీ చీకటి భోగతం అంతా మాకు తెలుసు. అలాగే మీ ఇంట్లోనే నాలుగు పార్టీలు ఉన్నాయి. అసలు మీరు ఏ పార్టీ చెందిన వాళ్ళు కూడా ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారు జనాలు. ఈ వార్డులో తప్ప పక్క వాడికి తెలియని మీరు సుభాష్ గారిని విమర్శించే స్థాయి మీకు లేదనేసి మేము తెలియజేస్తున్నాం.
నా పేరు విత్తనాల జయభార్గవ్. నిన్న వాసంశెట్టి సుభాష్ గారి కోసం పితాని బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలు చాలా దారుణంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన గతంలో వైసీపీ పార్టీలో చేరారు. చేరిన తర్వాత శెట్టిబలిజ కులానికి జగన్మోహన్ రెడ్డి బొచ్చు చూపించాడని చెప్పి పార్టీ నుంచి జనసేనలోకి వెళ్ళారు. అలాగే జనసేన నుంచి మళ్ళీ వైసీపీలోకి వెళ్ళడం జరిగింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చూపించాడని చెప్పి మళ్ళీ జన వైసీపీలో జాయిన్ అయ్యారో మాకు అర్థం కావట్లేదు. ఆ రోజున కులాన్ని ఇలా విమర్శించాడు విమర్శించాడని చెప్పి అన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏదో చేశాడు, ఏదో అది చేశాడు, ఇది చేశాడని చెప్పి చెప్పి అంటున్నారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అవన్నీ మీరు మాకు వివరణ ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే సుభాష్ గారిని డైరెక్ట్ కూర్చుని మాట్లాడుకుందాం అని చెప్పి అన్నారు. మీరు కూర్చుని మాట్లాడుకునే అంత లేదు మీకు. దయచేసి మీరు అది ఆలోచించుకుని ముందర మాట్లాడే ముందర అటు ఇటు చూసుకుని మాట్లాడండి. అలా మాట్లాడడం వల్ల మీ స్థాయి మొత్తం దిగజారిపోయింది. అలాగే పితాని బాలకృష్ణ గారు, మీరు వైసీపీ నుంచి జనసేనకి వెళ్ళినప్పుడు మా కమిటీ కుర్రోళ్ళని కానీ మమ్మల్ని కానీ పిలిచిన విధానం కానీ, మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీరు మాట్లాడిన విధానం కానీ ఇప్పటికీ మాకు అన్నీ గుర్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా తిట్టారు, ఏ రకంగా విమర్శించారు, ఆడు నానా మాటలు మాట్లాడింది ఇవాళ కూడా సోషల్ మీడియాలో మీ వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. దయచేసి మాట్లాడే ముందర అటు ఇటు ఆలోచించుకోండి. సుభాష్ గారిని అనే అంత స్థాయి మీకు లేదు, అది అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంకోసారి కానీ ఇలా ప్రెస్ మీట్లు పెట్టి సుభాష్ గారిని అనడం, మన కులాన్ని తక్కువ చేసి మాట్లాడితే ఉండి కొలిది మీకు ఉన్న విలువ కూడా పోద్ది మన శెట్టిబలిజ కులంలో. అది అర్థం చేసుకోండి, పార్టీలు మోయకండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్య గన్నవరం. ఇప్పుడు మాట్లాడుతున్న నాయకులందరూ కూడా మనకి కోనసీమ గొడవల్లో శెట్టిబలిజ నాయకులు సుమారుగా నాలుగు వేల మంది ఇబ్బంది పడుతున్నారు. ఆ టైంలో మీరందరూ ఏమైపోయారు? ఒక చెట్టుబజులకి మీకు సపోర్ట్ లేకుండా చాలా ఇబ్బందులు పడుతుంటే అన్న సుభాష్ అన్న వచ్చి వీళ్ళందరికీ కూడా విముక్తి కలిగించి అందరు నేనున్నానని భరోసా ఇచ్చాడు. ఈరోజు మీరు శెట్టిబలిజల గురించి మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పి నేను కోరుకుంటున్నాను.